Karimnagar పట్టణంలోని పాస్టర్ ప్రవీణ్ పగడాలకి నివాళి అర్పిస్తూ ఏర్పాటు చేసిన శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ karimnagar ప్రధాన కూడళ్ల ద్వారా ముందుకు సాగింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న పాస్టర్లు, క్రిస్టియన్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఉమ్మడి karimnagar జిల్లా అన్ని సంఘాల నుండి అన్ని డినామినేషన్ల సంఘ కాపరులకు, నాయకులకు, విశ్వాసులకు, క్రైస్తవ సమాజం సహాయ సహకారాలు అందించినటువంటి వారందరికీ, పోలీస్ మీడియా మిత్రులందరికీ karimnagar క్రిస్టియన్ అసోసియేషన్ పక్షాన వందనాలు తెలియజేశారు. క్రిస్టోఫర్ కేఎస్సీ అధ్యక్షులు reverend CSI Karimnagar pastor Timothy GU Raju, pastor 4 Dayakar, Kothapalli pastor Salomin, Husnabad pastor Prakash, Choppadandi Gali Raju, pastor Elisha, pastor Juva Gitanielu, pastor Patanaya తదితరులు పాల్గొన్నారు.
నీ యొక్క వెలుగై ఉన్నదని నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. karimnagar ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పాస్టర్స్, విశ్వాసులందరూ కూడా ఇక్కడ విలువలు వస్తున్నటువంటి ఈ సమయంలో ప్రభువా మేము మీ వైపు చూస్తున్నాము. న్యాయమునకు కర్తవైనటువంటి దేవా, వారి మృతి ఎడల ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అనుమానములు నివృత్తి చేయబడినట్లు మా ప్రభువ న్యాయమైనటువంటి విచారణ జరుగుతున్నటువంటి ఈ సమయంలో ఆ బృందమును నీకు జ్ఞానమును దయచేయమని కోరుతున్నాము. పారదర్శకతతో, అంకిత భావంతో మా తండ్రి యొక్క వారు నివేదికలు రూపొందించలాగున నీ సహాయమును దయచేయమని కోరుతున్నాము. వారి ఎడలను, క్రైస్తవుల ఎడలను న్యాయమును నీ బిడ్డలు ప్రదర్శించినట్లుగా నీ సహాయము దయచేయమని కోరుతున్నాము. మా.